AV Reddy ఛానల్కు స్వాగతం. ప్రజల సంక్షేమం మరియు అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జి మంత్రి B.C జనార్ధనరెడ్డి అన్నారు. మంగళవారం రాయచోటి కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఆధ్వర్యంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి B.C జనార్ధనరెడ్డి అధ్యక్షతన జిల్లా అభివృద్ధి సమీక్ష కమిటీ సమావేశం నిర్వహించారు. అనంతరం జిల్లా ఇన్ఛార్జి మంత్రి B.C జనార్ధనరెడ్డి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు.
ఇచ్చినటువంటి మాటను ప్రతి ప్రోగ్రాంలో కూడా ప్రజల్లోకి ఇవ్వవలసినటువంటి బాధ్యత, ప్రతి దాన్ని కూడా ఈరోజు వారికి న్యాయం చేస్తా ఉన్నాం. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు అయితేనేమి, అదేవిధంగా తల్లికి వందనం అయితేనేమి, అదేవిధంగా స్త్రీ శక్తి అయితేనేమి, సిలిండర్లు అయితేనేమి, ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్తా ఉన్నాం. మేమంతా కోరేది ఒకటే, ఇక్కడ ప్రజలందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం మేమైతే ఉన్నామో ఈ రోజు ప్రతి ఇచ్చిన మాటను కూడా నెరవేరుస్తూ ఉన్నాము ప్రజలకు. అదేవిధంగా ఏదైతే మేము గత ప్రభుత్వంలో ఏదైతే కనీసం సీసీ రోడ్లు కానీ ఎక్కడ కానీ మట్టి కూడా వేయనటువంటి పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా ఎన్ఆర్జీఎస్ దగ్గర నుంచి కావచ్చు, ఇంకా వేరే నిధుల ద్వారా కూడా గ్రామాలను కూడా గ్రామ అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అప్పుడు గత ప్రభుత్వంలో పంచాయతీ రాజ్ వ్యవస్థ నిర్వీర్యమైపోతే ఈ రోజు పంచాయతీ రాజ్ వ్యవస్థకు మళ్ళీ ఒక గుర్తింపు తీసుకొచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే R&B శాఖలో గతంలో తల ఎత్తుకుని తిరిగేటువంటి ఆ శాఖ కూడా ఈ రోజు మళ్ళీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ కూడా ఈరోజు మళ్ళీ అక్కడ కూడా పార్ట్ హోల్స్ కానీ మిగతా విషయాల్లో కానీ చాలా వరకు ఇప్పటికీ కూడా 100 కోట్ల రూపాయలకు పైగా పార్ట్ హోల్స్ కాకుండా ఈ యొక్క ప్రభుత్వంలో మళ్ళీ మేము ఇవ్వడం జరిగింది జిల్లాకు. గతంలో ఉన్నటువంటి ఆఫీసుల అధికారులు, కలెక్టర్ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, ఎక్కడైనా సమస్యలు వస్తే లా అండ్ ఆర్డర్ కూడా సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. సమస్యలను పరిష్కరించడంలో కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. ఎందుకంటే ఈ యొక్క జిల్లాలో ఇందాక రెవెన్యూకు సంబంధించిన విషయాలు కొన్ని మీకు తెలియజేయాలి. గత పాలకులు కేవలం వారి కుటుంబాల కోసం అనేకమైనటువంటి సమస్యలు సృష్టించారు. అధికారులు కూడా వారి ఒత్తిడికి లోనై ఆ ఒత్తిడి వలన ఎంతో మంది రికార్డులు కూడా తారుమారు చేయడంలో గ్రామాలలో కూడా రీసర్వేలు కావచ్చు, ఇంకా కావచ్చు, గత పాలకులు చేసినటువంటి పాపాల వలన రెవెన్యూను కూడా మొత్తం తారుమారయ్యింది. రాష్ట్రంలోనే నంబర్ ఎక్కడంటే అన్నమయ్య జిల్లాలో తారుమారైనాయని చెప్పారు. మీరు కూడా గతంలో చూశారు. వందలాది ఎకరాలు ఒక రాజకీయ నాయకుడి పేట, వారి కుటుంబ సభ్యుల పేటనో లేకుండా వాళ్ళ ఫాలోయర్స్ పేటనో వందల ఎకరాలు కూడా తారుమారు చేసి చాలా మందికి మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకున్నారు. వీటన్నింటినీ కూడా ఈరోజు సమగ్రంగా నివేదికలు కూడా ఇస్తా ఉన్నారు మా గౌరవ కలెక్టర్స్ కానీ, ఇంతకుముందు కానీ, ఇప్పుడు ఉండేవారు వారు కానీ అనేక విషయాలు తీసుకెళ్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, ఏదైనా మెడికల్ దాని మీద కానీ, ఈ రోజు ఏదైనా ఒక ఇది కష్టం వచ్చింది ఈ రోజు అంటే ప్రభుత్వము మంత్రులందరినీ కూడా మా ముఖ్యమంత్రి గారు రాత్రి పగలు మీరు ఉండండి, మీరు వెళ్ళి మీరు ఫీల్డ్ మీద ఉండాలి, శాసనసభ్యులు ఫీల్డ్ మీదకి పోవాలని. మన తుఫాన్ వచ్చినప్పుడు కూడా రాత్రి 2 గంటల వరకు అక్కడే ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ప్రతి శాసనసభ్యుడికి కూడా మీరు ఫోన్లు చేసి ఫీల్డ్లో ఎక్కడ ఉన్నారు ఈ టైంలో, మీరు ప్రజల కోసం తిరగాలి, అక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించండి, అక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రతి కలెక్టర్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎస్పీలు కూడా ఫీల్డ్లో ఉన్నారు, కలెక్టర్లు ఫీల్డ్లో ఉన్నారు. అంటే ఏ సమయంలో ఎప్పుడు వస్తుందో కూడా టెక్నాలజీ ద్వారా తెలుసుకొని ఈరోజు ముందు హెచ్చరికలు చేయడంతో చాలా చోట్ల కూడా ప్రమాదాలు తగ్గాయి, ప్రాణ నష్టం తగ్గిపోయింది మనకి ఈరోజు. ఆ ప్రాణ నష్టం తగ్గడంలో ఇది మొట్టమొదటిసారి ఇక్కడ. ఎందుకంటే ఒక టెక్నికల్ గా తెలుసుకున్న తర్వాత ఎవరికైనా అక్కడ అపాయం జరగబోతున్నప్పుడు అక్కడ కూడా ముందుగా మనం అందరం కూడా పర్యవేక్షించడము, అధికారులు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏది ఏమైనప్పటికీ అటు ఈ యొక్క ఏదైతే ఉన్నారో శాఖలకు అన్నిటికీ కూడా ఆదేశాలు ఇవ్వడం, రివ్యూలు డిపార్ట్మెంట్గా రివ్యూలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కోరేది ఏంటంటే ఇందాకనే కలెక్టర్ గారు కూడా కొత్తగా తీసుకునేటువంటి మీకు అభినందనలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఫీల్డ్కు మండల లెవెల్కి వెళ్తారో, ఒక మండల లెవెల్కి వెళ్ళిపోయినప్పుడు అక్కడ మీకు కూడా సమస్య తెలుస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు సమయం ఇవ్వలేము. చాలా మంది కూడా మీకు ఆ మండే రోజు వచ్చే గ్రీవెన్సెస్ ఏదైనా ఇస్తే అక్కడ ఉన్న క్యూను చూసి భయపడి ఒత్తిడి ఎక్కువ అయిపోయేటప్పటికి తొందరగా ఒక అప్లికేషన్ తీసుకుంటాం, పంపిస్తాం. దాన్ని మళ్ళీ మనం కిందికి పంపిస్తే కూడా రెస్పాన్స్ రాదు. అది మేము కలెక్టర్ ఆఫీసర్ చుట్టూ తిరుగుతున్నాం, ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నాం, పని కావడం లేదు అనే విషయంలో ఉన్నారు. ప్రతి క్యాబినెట్ మీటింగ్లో కానీ మీ కలెక్టర్స్ మీటింగ్లో కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. రెవెన్యూకు సంబంధించిన దాన్ని ఖచ్చితంగా కూడా ఆఖరికి ప్రతి ఇష్యూను కూడా మీరు సాల్వ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. రెవెన్యూ రికార్డులన్నీ కూడా ఏదైనా ఇష్యూస్ ఉంటే క్లోజ్ చేయాలి, వాళ్ళకి ప్రజలకు ఇబ్బంది లేకుండా. దానిలో భాగంగానే కలెక్టర్ గారు కూడా తీసుకున్నారు. ఇప్పుడు మండల లెవెల్కు తీసుకెళ్తాము, మండల లెవెల్లో ఏమేమి ఉన్నాయి దానికి సంబంధించిన అధికారులు అన్నారు. ఖచ్చితంగా కూడా ఫలితాలు వస్తాయి, మీరు చెప్పినట్టు ఆ మంచి ఫలితాలు రావాలి. ప్రజలు కూడా కొంతమంది ఏమవుతుందంటే కుటుంబ సమస్యలను కూడా ప్రభుత్వానికి చెప్పి ప్రభుత్వం మీదకి తీసుకురావడం కరెక్ట్ కాదు. నిజంగానే ప్రభుత్వం చేయదలుచుకుంటే ఇది రెవెన్యూకు సంబంధించిన ఏమంటే వాటి మీద కూడా ఖచ్చితంగా చేయదలుచుకుంటే మా అధికారులు చేస్తారు. ఏది ఏమైనా ఈ యొక్క జిల్లాను, అన్నమయ్య జిల్లాను ఖచ్చితంగా కూడా ప్రజలు ఆశించిన రీతిలో ముందుకు తీసుకెళ్తాము. గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఏమైనా అవసరమైనప్పుడు వారి సలహాలు సూచనలకు ఇందాక కొన్ని మినిట్స్లో కూడా రాశాము. అన్నింటినీ కూడా ప్రభుత్వానికి తెలియజేసి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తూ మీకు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జనాలలో కానీ పత్రికలలో
మీరే అంటున్నారు కదా ఆ మాట. ఎక్కడ కూడా ప్రభుత్వం అన్నమయ్య జిల్లాను తీసేస్తున్నాం అనేటువంటివి ఎక్కడ చెప్పలేదు. చాలా మంది ఆందోళన ఏదైనా చెందొచ్చు. ఎక్కడ ప్రభుత్వానికి ఎవరో ఊహాగానాలు చేసుకునే దానికి ఎవరో కూడా బాధ్యులం కాదు. మీకు సరైనటువంటి సమాచారం ఎవరూ లేకుండా అంటే ఈ యొక్క ఊహాగానాల్లో సోషల్ మీడియాలో లేనివన్నీ కూడా చెప్తా ఉన్నారు. అటువంటి ఆలోచన మాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు అయితే అది ఎలాంటిది లేదు. అన్నమయ్య జిల్లాను షిఫ్ట్ చేయాలని కానీ అవి కానీ ఇంతవరకు మా ప్రభుత్వం దగ్గర ఎలాంటి ఆలోచనలు లేవు. నేను కూడా ఒక కమిటీలో సభ్యుడిని, ఇప్పటి వరకైతే ఆలోచనలు లేవని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎన్ఆర్జిఎస్పి కానీ సీసీ రోడ్లు అవి వాటికి కూడా 700 800 చిల్లర కోట్ల రూపాయలు ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. త్వరలోనే అయిపోతాయి. గోపురాలకు కూడా త్వరలోనే పడతాయి. డిడిఆర్సీ ఇదంతా కూడా ఒక పరిపాలనలో భాగం. ఎవరు రావాలన్నా వద్దా అనేది వాళ్ళ వ్యక్తిగత విషయాలు. వాళ్ళు వచ్చి ఉంటే ఆ శాసనసభ నిజంగానే వచ్చింటే సమస్యలకు పరిష్కారం జరుగుతుంది. వారికి కూడా ఏదైనా ఇక్కడ ఉంటే, ఎందుకంటే డిడిఆర్సీ మీటింగ్ అనేది మామూలు మీటింగ్ కాదు. ఇది ఉన్నతాధికారులు అందరూ కూడా ఒక వేదిక మీద ఉంటారు. ఆ వేదిక మీద ఉన్నప్పుడు రాలేదు అనేప్పుడు అది వారి ఇష్టం. అది ప్రజలకు ఏం జవాబు చెప్తారో వాళ్ళే చెప్పుకుంటారు జవాబు, మేము కాదు. మేము చెప్పాల్సిన బాధ్యత కాదు. ప్రజలకు కానీ వాళ్ళకి కానీ వాళ్ళ ఇష్టం అది వ్యక్తిగా. మేమైతే అందరికీ మా యొక్క కలెక్టరేట్ నుంచి అందరికీ ఇన్విటేషన్స్ వెళ్ళాయి. బాధ్యతతో ఉంటే ప్రజలు బాధ్యతతో చూస్తారు, బాధ్యత లేకుంటే ప్రజలు పని చేస్తారు అంతే.
ఈ సమీక్షా సమావేశానికి ఇచ్చేసిన గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు సోదరులు B.C జనార్ధనరెడ్డి గారికి, అలాగే నూతనంగా మన జిల్లాలో జాయిన్ అయిన కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మీ తరపున మా తరపున ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన జిల్లాకు సంబంధించిన అధికారులతో రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా 4 నెలల తర్వాత ప్రణాళికాబద్ధంగా అన్నమయ్య జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించేదానికి కలెక్టర్ గారి నేతృత్వంలో గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇక్కడికి విచ్చేయడంతో ఎన్నో కార్యక్రమాలపై అధికారులతో చర్చించడం జరిగింది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో కాకుండా టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత, ప్రభుత్వం ఏర్పాటు కాకముందు చెప్పింది ఒకటే, రెవెన్యూ పరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి అధిగమించాలా, రైతులకు నిజమైన ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పాం.
కదిలియద్దు నాకు. కదిలిస్తాడు ఒకటే మన ఇష్యూ. కనిపిస్తుంది.
దానిలో భాగంగానే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెవెన్యూ సదస్సులను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ సదస్సుల్లో కూడా చాలామంది రైతులకు అలాగే నిజమైన లబ్ధిదారులకు కూడా న్యాయం జరిగింది. ఇప్పుడు ఈరోజు జరిగిన ఈ సమీక్ష సమావేశంలో గౌరవ కలెక్టర్ గారు ఓ ప్రతిపాదన మా ముందర ఉంచడం జరిగింది. మన జిల్లాలో ఉన్న 30 మండలాల్లో ఒక పైలట్ ప్రాజెక్టుగా ఒక్కో మండలంలో జిల్లాకు సంబంధించిన మెయిన్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడికి విచ్చేసి ఒకరోజు ఒక కార్యక్రమాన్ని ట్యాకిల్ చేసి అక్కడ నిజంగా ఏవైనా సమస్య అపరిష్కృతంగా ఉన్నాయి, ఏమైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం ఇస్తారని చెప్పడం జరిగింది. దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మనందరికీ తెలుసు, ఈరోజు ఏ సమస్యలున్నా కూడా మనం తీర్చుకునే పరిస్థితిలో ఉన్నాం. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఇప్పుడు అందరికంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆర్థికంగా రైతులు అయితేనేమి, ఇండస్ట్రీస్ పరంగా అయితే అన్ని విధాలా మనం ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో పోలేని వాళ్ళు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోలేని వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారు. ముఖ్యంగా రెవెన్యూ సమస్య అనేది పీడిస్తున్న సమస్య, అది తప్పకుండా గవర్నమెంట్ వల్లే తీరేది. కాబట్టి తప్పకుండా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న అధికారులందరికీ ఒకటే చెప్తున్నాం. ఈ రోజుకి కూడా అన్నమయ్య జిల్లాలో ఏ ఆఫీస్, రెవెన్యూ ఆఫీస్ నుంచి గ్రామ స్థాయిలో సెక్రటేరియట్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు పొద్దున్నే లేస్తే రైతులు వందలాది మందిగా పాస్బుక్లు చేతిలో పెట్టుకొని ముటేషన్ సమస్య అని, అలాగే వాళ్ళకున్న చెక్ బందీలు, భూముల దగ్గర సర్వేలు కానీ సమస్యలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నే సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు గ్రామాల్లో రీసర్వేలు కూడా జరుగుతూ ఉన్నాయి. రీసర్వే తర్వాత కూడా చాలా టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఎప్పుడైతే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో అధికారులు వెళ్ళి అక్కడ ఉన్న విఆర్ఓ వ్యవస్థ నుంచి మార్పు రావాలి. ముఖ్యంగా అధికారులు, పైనున్న అధికారులు, సబ్ కలెక్టర్లు, ఆర్డీఓలు, కలెక్టర్లు స్పందించినా కూడా గ్రామ స్థాయిలో వాళ్ళు స్పందించకపోవడంతో ఈ సమస్యలు ఇలా ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన 17 నెలల్లో ఎక్కువ కార్యక్రమాలు జరుగుతున్నవి. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింద స్థాయి ఎమ్మెల్యేల వరకు కూడా వస్తున్న సమస్యలే. గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడలో ఎప్పుడన్నా పార్టీ ఆఫీస్కి వచ్చి కార్యక్రమం 4 గంటలు అటెండ్ అయితే దాంట్లో 100 ఏమైతే వాళ్ళ దగ్గర నుంచి వస్తాయో దానిలో ఎక్కువ ఉండే రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. అది కూడా ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుంచి అయితే మన అన్నమయ్య చిత్తూరు జిల్లా నుంచే ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఇది ఒక బాధ్యతగా తీసుకొని తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నా. అలాగే అన్నమయ్య జిల్లాలో చాలా ఏరియాల్లో, గ్రామాల్లో కొత్తగా ఏర్పడిన కాలనీలలో అయితేనే ఇంకో దగ్గర అయితేనే శ్మశాన వాటికలు లేవు. శ్మశాన వాటికల పైన అలాగే రేపు ఏదైతే హౌసింగ్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నామో దాంట్లో కూడా చాలామంది ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు మనం ప్రైవేటు భూములు కొనియకపోయినా కూడా ప్రతి ఒక్క గ్రామాల్లో గవర్నమెంట్కి సంబంధించిన భూములు చాలా ఉన్నాయి. అవి దయచేసి గుర్తించి పట్టాలు ఇప్పించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.